Hi hello welcome back to my channel Cherry and Shu Wonders. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈరోజు నేను మీకు boondi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం 1 కేజీ శనగపిండి తీసుకోవాలి. ఈ శనగపిండిని ఇలా ఉండలు లేకుండా దానికి సరిపడా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో కాస్త ఒక హాఫ్ స్పూన్ సోడా అండ్ ఒక 2 స్పూన్ల సాల్ట్ వేశారు. తర్వాత దీన్ని ఇలా దానికి తగినన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసేసుకోకూడదు. తర్వాత మనం బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత ఇలా వేసుకోవాలి. జల్లి గరిటె ఉంటుంది కదా, గరిటెతో ఇలా వేసుకోవచ్చు. పిండి ఈ క్వాంటిటీలో కలుపుకోండి, మరీ ఎక్కువ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు చూపించిన విధంగా మనం షాప్లో ఎలా చేస్తారో boondi సేమ్ అలానే వస్తుంది. అంత ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వేయించిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. ఇది మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి, మరీ ఎక్కువసేపు ఉంచకూడదు, మళ్ళీ కలర్ చేంజ్ అవుతుంది. చూసారు కదా ఎంత మంచిగా క్రిస్పీగా రెడీ అయిందో. ఇప్పుడు ఇందులో వేసుకోవడం కోసం మనం పల్లీలు వేయించుకోవాలి ఆయిల్లో. పల్లీలు మాత్రం మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు, మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేను ఈ మాత్రం వేస్తున్నాను. తర్వాత పచ్చి కరివేపాకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీలో కాస్త కారం వేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకొని కలుపుకోవాలి. ఈ boondi కాసేపు చల్లారిన తర్వాత కలుపుకుంటే ఈజీగా ఉంటుంది. ముందైతే వేడిగా ఉంటుంది కదా, మనం చెయ్యి పెట్టి కలపలేము. చేయితో కలిపితే కాస్త కారం మంచిగా పడుతుంది బూందీకి, అందుకని చేయితో కలుపుకుంటున్నాము. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చి కరివేపాకు వేసుకోవాలి. కాస్తంత వామ్ పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసేసాము. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే boondi రెడీ అయిపోయింది.